Hello hi, welcome back Rayalaseema ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ 6 to 11:30 వరకు నా బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే షూట్ చేశాను. షేర్ చేసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. ఇక వీడియోలకైతే వద్దాము. వీడియోలోకి వస్తే నేను కిచెన్ కౌంటర్ టాప్ని అయితే నైటే మొత్తం గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకొని, అలాగే కౌంటర్ టాప్ని కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి ఈ విధంగా. అలాగే ఇక్కడ చూసారు కదా, గిన్నెలు అయితే బాదం పప్పు నానబెట్టేస్తున్నాను మార్నింగ్ కోసము. అలాగే ఇంకో గిన్నెలో వచ్చేసి గోందు కటోరా అని చెప్పేసి అది కూడా నానబెట్టేసానండి. ఇక నైట్ మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసుకొని నానబెట్టేసుకొని పడుకుని పోయాను అనమాట. ఇక మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఇల్లు అంతా కూడా ఊడ్చేసుకున్నాను. ఇల్లు ఊడ్చేసుకున్న తర్వాత డోర్ అయితే ఓపెన్ చేశానండి. ఇక ఇది వచ్చేసి మే నెల కదండి, సమ్మర్ అయితే బాగా ఎండలు అయితే బాగా పడుతున్నాయి అన్నమాట. వర్షాలు అయితే మాకైతే తక్కువగానే ఉన్నాయండి. సో ఇక ఈరోజు అయితే ఎండ అయితే బీభత్సంగా మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. డోర్ ఓపెన్ చేసేసరికి ఎండ అయితే బాగా పెడుతున్నట్టు అనిపించేసి ఇంట్లోకైతే చూస్తున్నారు కదా ఎండ ఎలా అయితే పడుతుందో. ఇక మొత్తానికి ఇల్లు అయితే ఊడ్చేసాను అనమాట. ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఈరోజు తడిబట్ట అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక రెగ్యులర్గా అనేది తడిబట్ట అయితే పెట్టుకుంటున్నాను కదా ఈ మధ్య, దీపం అదే పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి రెగ్యులర్గా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. తడిబట్ట మొత్తం కూడా ఇల్లంతా కూడా తడిబట్ట అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక ఇల్లంతా కూడా తడిబట్ట అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక మొత్తానికి నేను రాత్రి అని స్టవ్ బర్నర్స్ అన్నీ కూడా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక ఇవైతే పక్కకైతే పెట్టాను. సో వీటిని వాటి స్థానంలో అయితే వాటిని అయితే అన్నిటిని అయితే సదిరేస్తున్నాను అనమాట. ఇక సదిరేసిన తర్వాత ఇక టాబ్లెట్ అయితే వేసుకోవాలని చెప్పేసి అయితే వేసుకుంటున్నానండి. ఈ రెగ్యులర్లో అనేది ఇది ఒక నా భాగం అనమాట. సో టాబ్లెట్ అనేది వేసేసుకున్న తర్వాత ఇక మొత్తానికి కొంచెం తడి అయితే ఆరుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి బయట టాబ్లెట్ వేసుకున్న తర్వాత బయట అంతా కూడా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇక ముగ్గంతా పెట్టేసుకున్న తర్వాత ఇక పాలైతే కాస్తున్నాను. పాలు కాగేలోగా ఈలోగా నేను బియ్యం కూడా అయితే కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇక సరేలే అని చెప్పేసి పాలు కాగడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది కదా అని చెప్పేసి బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసాను. వేసేసి ఆన్ అయితే చేయలేదండి. బట్టలు వేసేసి లిక్విడ్ అయితే వేసేసాను అనమాట. తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత వాషింగ్ మిషన్ స్విచ్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి లిక్విడ్ అయితే వేసేసి పెట్టేశాను అనమాట.
ఇక అలాగే లంచ్లోకి వచ్చేసి ఈరోజు కాకరకాయ ఫ్రై, అలాగే శనక్కాయల కారము, పెరుగు చట్నీ, రైస్ అయితే పెట్టాలని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి కాకరకాయలను అయితే తీసేసి బయట అయితే పెట్టేశానండి. ఇక ఎలాగో స్టవ్ మీద పాలైతే పెట్టేశాను కదా, సో అవి పొంగిపోకు స్టవ్ మీద పాలు పెట్టేశాను కాబట్టి ఇక పక్కకు పోతే పాలైతే పొంగిపోతాయని చెప్పేసి అక్కడే ఉండి కాకరకాయలను అయితే పైది అంతా కూడా పీల్ అయితే చేస్తున్నాను అనమాట. పీల్ అయితే చేసేసి అలాగే పెద్దగా ఎక్కువగా పీల్ అయితే చేయనులేండి, కొద్దిగా లైట్గా మాత్రం పీల్ అయితే చేస్తానన్నమాట. అలా పీల్ చేస్తే కొద్దిగా చేదు అనేది తగ్గుతుంది అని చెప్పేసి కొద్దిగా అంటే లైట్గా పీల్ అయితే చేస్తాను. ఇంకా మొత్తానికైతే జూరేసాను అనమాట. జూరేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని కొద్దిగా నేను సాల్ట్ అనేది కలిపి పెట్టేసుకుంటానండి. సాల్ట్ కలిపి పెట్టడం వల్ల కొంచెం చేదు అనేది తగ్గుతుంది, వేగేటప్పుడు ఫాస్ట్గా అనేది వేగుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి సాల్ట్ అయితే కలిపేసి పక్కకైతే పెట్టేశాను. ఇక ఈలోగా పాలు కూడా కాగేయండి. కాగితే ఇక పక్కకైతే పెట్టేశాను అనమాట. చల్లారి పెట్టేశాను, వాటర్లో అయితే పెట్టేసి ఆ తర్వాత ఫ్రెష్ అయితే వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక మొదటగా అయితే దీపం అయితే పెట్టేసుకోవాలనుకున్నాను. దీపం అనేది పెట్టేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత దీపం అయితే పెట్టేసుకోవడానికి దేవుడి దగ్గర దేవుడికి నిన్న పెట్టిన పూలన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. అదే అండి, చిత్రపటాలకి పెట్టిన పూలన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. దేవుడి యొక్క చిత్రపటాలకు పెట్టిన పూలన్నీ తీసేసి అలాగే ప్రతి నిత్యం కూడా నేను అంటే చిత్రపటాలను అయితే క్లీన్ అయితే చేయను, వారానికి ఒక రోజు అయితే క్లీన్ అయితే చేసుకుంటాను. ఇక డైలీ మాత్రం దీపపు కుందులు ఉంటాయి కదా, దీపపు కుందులను అయితే క్లీన్ అయితే చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. దీపము వారానికి ఒక రోజు మాత్రమే చిత్రపటాలన్నింటిని కూడా క్లీన్ అయితే చేసుకుంటానండి. వీలైతే శనివారం క్లీన్ చేసుకుంటాను, లేదు అని అంటే గురువారం క్లీన్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఫ్రైడే కూడా క్లీన్ చేస్తానులే అండి. నాకు ఫ్రైడే రోజు ఇక కొంతమంది అయితే ఫ్రైడే క్లీన్ చేయొద్దు అది ఇది అని అంటారు. అలా అని నాకేం సెంటిమెంట్స్ ఏం లేవు. ఆ రోజు నా మూడుని బట్టి అలాగే దేవుడివి నాకు క్లీన్ చేసుకోవాలని అనిపిస్తే కంపల్సరీ అనేది ఫ్రైడే అయినా కూడా నేను క్లీన్ అయితే చేసుకుంటానన్నమాట. మొత్తానికి క్లీన్ దేవుడికైతే ఇలా రోజు కూడా దీపం అయితే పెట్టేసుకుంటానండి. ప్రమిదలను తోమేసుకొని అలాగే నిత్య పూజగా నేనైతే పెద్దగా ఎక్కువ ఏం చేయనులేండి, జస్ట్ పూలు పెడతాను. అలాగే దీపం ధూపం నైవేద్యంగా అయితే నేను రోజు ఇంట్లో ఫ్రూట్స్ కనుక ఉంటే ఫ్రూట్స్ అయితే పెట్టేస్తాను అనమాట. ఫ్రూట్స్ కనుక లేకపోతే మాత్రము చక్కెర అయితే పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకుంటానండి. ఇదండి నా డైలీ నిత్య పూజ అనమాట.
ఇక దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత ఏవైనా కానీ నాకు నచ్చిన కొన్ని ఏవైనా ఏం లేదులేండి, కొద్దిగా అమ్మవారి స్తోత్రము అలాగే వెంకటేశ్వర నామాలు అయితే చదువుకుంటానన్నమాట. ఈ విధంగా అయితే రోజు నేను పూజ అయితే చేసేసుకుంటానండి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక ఈరోజు పల్లీ చట్నీ కోసం అయితే శనక్కాయల కారం కోసం అయితే శనక్కాయ పప్పులను అయితే వేపేసుకుంటున్నాను. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే టిఫిన్ కోసం అని చెప్పేసి ఈరోజు ఓట్స్ ఉప్మా చేద్దామని చెప్పేసి టిఫిన్ కోసం ఉప్మాలోకి అంటే టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి మగ్గనిచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రీన్ పీస్, ఇవి పచ్చి బఠానీ అని అంటారు కదండి. యాక్చువల్లీ ఇవి రంగు కలిపినట్టండి. నేనైతే వీటిని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. బట్ మా వారు మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చారనమాట.
సరే సరే.
ఇక వేస్ట్గా పడేయలేక ఈరోజు అయితే వేసేసుకొని ఉప్మా అయితే చేసేస్తున్నాను అనమాట. చాలా వరకు నేను బఠానీ దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకొని చేస్తానన్నమాట.
చెన్నై ఏం చేస్తున్నావు?
వీటిని ఎక్కువగా తెచ్చుకోనండి, రంగు కలిపి ఉంటారని చెప్పేసి ఎక్కువగా తెచ్చుకోను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నా చిట్టి తల్లి అయితే దీపం పెట్టేసుకునేటప్పుడే లేచేసిందండి.
అమ్మో, కాల్ చేస్తున్నావా? పడిపోయా.
లేచేస్తే ఇక తర్వాత తనకి కొద్దిగా పాలు అయితే తాపేసి ఫ్రెష్ అప్ అయితే చేసేసి స్నానం కూడా చేసేసాను అనమాట మార్నింగే. ఇక ఈరోజు తనకు కూడా ఫ్రెష్ అయిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక మొత్తానికి ఇక్కడైతే ఓట్స్ ఉప్మా కోసం అయితే బఠానీ ఇవన్నీ కూడా వేయించేసాను. ఇక టిఫిన్ ఉప్మా అయిపోయిన తర్వాత నేను ఈ ఓట్స్ ఉప్మా అయిపోయిన తర్వాత కొద్దిగా చల్లారడం కోసం అని చెప్పేసి ప్లేట్లోకి అయితే తీసేసి పక్కకైతే పెట్టానండి. చల్లారిన తర్వాత పాపకు తినిపిద్దామని చెప్పేసి. ఇక మొత్తానికి ఈ పనిలో అవుతూ ఉండంగానే ఇక నేను ఈరోజు సాయంత్రము దోసపిండి రుబ్బుదామని చెప్పేసి పొద్దున్నే బియ్యం అయితే నానబెట్టేశాను. అలాగే మినపప్పు అయితే నానబెట్టేశాను అనమాట. పొట్టు మినపప్పు అయితే ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను కదండి. సో ఆ మినపప్పుని అయితే నానబెట్టేసాను. ఇక్కడ చూసారా, పురుగు అయితే వచ్చేసిందండి. అదే బియ్యానికి అయితే చెక్క పురుగు అయితే పట్టిందనమాట. ఈ పురుగు పోవడానికి ఏం చేయాలో ఏంటో అర్థమవుతలేదండి. ఇల్లంతా కూడా మొత్తం పాకేస్తూ ఉన్నాయన్నమాట. ఇక చేసేది ఏమీ లేక రోజు కూడా చెరిగేసి చేసుకుంటున్నాను. ఇక మొత్తానికి దోశకైతే బియ్యం అయితే నానబెట్టేసాను అనమాట. ఇక అలాగే ఇక వంటకి వచ్చేసి ఇక ఒక స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టేశానండి. బాండీకి ఆయిల్ వేసేసి కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టాను. ఇంకొక స్టవ్ మీద అయితే బియ్యం అయితే పెట్టేశాను అనమాట. ఇక టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి కూడా శనగకాయల కారంలోకి మగ్గబెట్టేస్తున్నాను అనమాట. మొత్తానికి ఈరోజు మా లంచ్ వచ్చేసి ఇవి అండి. ఇక మొత్తానికి కాకరకాయని అయితే వాటర్తో సహా అయితే వేసేసుకుంటున్నాను.
సో ఇక ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇక ఈరోజు పెరుగు పచ్చడి, అదే అండి మజ్జిగ చారు అయితే చేయాలని చెప్పేసి అనుకున్నాను కాబట్టి పెరుగు అయితే తీసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ను అలాగే కొత్తిమీర, కొద్దిగా వాటర్ అనేది వేసేసుకొని చేసేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను అనమాట. దాంట్లో ఇక వచ్చేసి పోపు అయితే వేస్తున్నాను. పోపుకి వచ్చేసి ఏమీ లేదండి, ఉల్లిపాయ కొద్దిగా వేగనిచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చిటికెడంత పసుపు, సాల్ట్ అనేది కూడా వేసేసి వేగనిచ్చేసి అందులో కలిపేసుకోవడమే అనమాట మజ్జిగ చారు. ఇక అప్పటికి వంట అంతా అయిపోయేసరికి నాకు 10:30 అలా అవుతుందన్నమాట. సో అప్పటికి పాపకి కొద్దిగా మార్నింగ్ పాలైతే తాగింది కదా, సరే అని చెప్పేసి ఇక టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. పాపకి తినిపించేసరికి నాకు 11, 11:50 అలా అయితే అయిందండి. ఇక పని అంతా కూడా టిఫిన్ వంట అయితే అయిపోతే మనకి పని అనేది తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది కదా.
మూతికి ముక్కుకి ఏమంటద్దమ్మా నీకైతే.
సో ఇక వంట అయితే ఫినిష్ అయితే అయిపోయింది కాబట్టి పాపకైతే తినిపించేశాను. పాపకు తినిపించేసిన తర్వాత నేను కూడా ఈరోజు టిఫిన్ తినేసరికి 11:30 అలా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, 11, 11:50 అలా అవుతుందన్నమాట. ఈరోజు వచ్చేసి ఓట్స్ ఉప్మా, నేను మా పాప అయితే ఓట్స్ ఉప్మా అయితే తినేసాము. ఇక టిఫిన్ అయితే తినేసిన తర్వాత బట్టలు కూడా ఆరేసానండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. Until see you, bye bye, another video.